ఈ అనంత విశ్వంలో పుట్టిన ప్రతి జీవికి ఒక కాల పరిమితి ఉంటుంది. కానీ ఆ పరిమితి స్థిరమైనదా అంటే సనాతన ధర్మం కాదు అని చెబుతుంది. కాలం గడిచే కొద్దీ విశ్వంలోని శక్తి స్వభావం మారుతూ ఉంటుంది. హిందూ కాలమాన గణన ప్రకారం ఒక మహాయుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఈ మహాయుగం నాలుగు భాగాలుగా విభజించబడింది: సత్య, త్రేత, ద్వాపర, కలి. ఈ ప్రయాణంలో ధర్మం ఎలాగైతే క్షీణిస్తుందో మానవ దేహ దార్ఢ్యం, ఆయుస్సు కూడా అలాగే క్షీణిస్తూ వస్తుంది. అసలు త్రేతాయుగంలో పదివేల ఏళ్ళు బ్రతికిన మనిషి నేడు వంద ఏళ్లకే ఎందుకు కుప్పకూలిపోతున్నాడు? ఇది కేవలం ప్రకృతి పరిణామమా లేక కర్మఫలమా? సత్యయుగం ముగిసి త్రేతాయుగం ప్రారంభమైనప్పుడు ప్రకృతి తన సంపూర్ణ వైభవాన్ని కలిగి ఉండేది. త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. అంటే మానవునిలో డెబ్బై ఐదు శాతం సాత్విక గుణం, కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే రాజస తామస గుణాలు ఉండేవి. ఈ కాలంలో మనిషి ఆయుస్సు పదివేల సంవత్సరాలు. దీనికి ప్రధాన కారణం శరీరంలోని ప్రాణవాయువును నియంత్రించే సామర్థ్యం. త్రేతాయుగ మానవులు యజ్ఞం ద్వారా దేవతలను తృప్తిపరిచేవారు. ఆ యజ్ఞగుండాల నుండి వెలువడే పవిత్ర ధూమం వాతావరణాన్ని శుద్ధి చేసేది. ఆ కాలంలో ఆహారం కేవలం ఆకలి తీర్చుకోవడానికి మాత్రమే కాదు, అది ఒక ఔషధంలా పనిచేసేది. వాయువులలో ప్రాణశక్తి ఎంత ఎక్కువగా ఉండేదంటే కేవలం గాలిని పీల్చే యోగులు వందల ఏళ్ళు తపస్సు చేసేవారు. మనిషి ఆత్మబలం, శరీర బలం మధ్య సమతుల్యత ఉండేది. ముసలితనం అనేది మరణానికి కొద్ది సంవత్సరాల ముందు మాత్రమే వచ్చేది. కాలక్రమంలో త్రేతాయుగం ముగిసి ద్వాపర యుగం మొదలైంది. ఇక్కడ ధర్మం రెండు పాదాలకు పడిపోయింది. మనిషిలో స్వార్థం, అధికారకాంక్ష బీజాలు వేయడం ప్రారంభించాయి. తత్ఫలితంగా మనిషి ఆయుస్సు పదింతలు తగ్గి వెయ్యి సంవత్సరాలకు చేరుకుంది. ద్వాపర యుగంలో మనిషి ప్రకృతికి కొంచెం దూరమై సుఖభోగాలకు దగ్గరయ్యాడు. పురాణాల ప్రకారం ఈ యుగంలోనే వ్యాధులు భూమిపై ప్రవేశించాయి. త్రేతాయుగంలో మనిషి మనస్సు ఎంత నిర్మలంగా ఉండేదో ద్వాపరంలో అంత సందిగ్ధంలో పడింది. మానసిక అలజడి పెరగడం వల్ల శరీర కణాలు త్వరగా క్షీణించడం మొదలయ్యింది. ఆహారంలో సాత్వికత తగ్గి రాజసం పెరిగింది. యుద్ధాలు, హింస వల్ల భూమి యొక్క కంపనలు మారాయి. ఇది మానవ నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి ఆయుస్సును వెయ్యి ఏళ్లకు పరిమితం చేసింది. ఇప్పుడు మనం ఉన్నది కలియుగంలో. ఇది అజ్ఞానపు చీకటి యుగం. ఇక్కడ ధర్మం కేవలం ఒకే ఒక్క పాదంపై కుంటుతూ నడుస్తుంది. ఈ యుగ ఆరంభంలో మనిషి ఆయుస్సు వంద నుండి నూట ఇరవై ఏళ్ళు. కానీ అది క్రమంగా క్షీణిస్తూ సగటున అరవై ఐదు ఏళ్లకు పడిపోయింది. కలియుగంలో మనిషి ఆయుస్సు తగ్గడానికి కారణాలు కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, అత్యంత హేతుబద్ధమైనవి కూడా. కలియుగంలో మనిషి గాలిని, నీటిని, ఆహారాన్ని మూడింటిని కలుషితం చేసుకున్నాడు. అన్నం జీవశక్తి అంటారు, కానీ నేటి అన్నం రసాయనాలమయం. వైజ్ఞానిక కోణంలో చూస్తే భూమి చుట్టూ ఉన్న అయస్కాంత క్షేత్రం, ఓజోన్ పొరలలో మార్పులు వస్తున్నాయి. పురాణాల ప్రకారం యుగం మారే కొద్దీ భూమి తన సారాన్ని కోల్పోతుంది. దీనివల్ల మొక్కల్లో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయి. త్రేతాయుగంలో ఒక పండు తింటే వచ్చే శక్తి కలియుగంలో వంద పండ్లు తిన్నా రాదు.
నేటి సైన్స్ ప్రకారం మన కణాల్లోని క్రోమోజోముల చివరన టెలోమియర్స్ ఉంటాయి. మనిషి ఒత్తిడికి గురైనప్పుడు ఇవి త్వరగా తగ్గిపోతాయి. కలియుగ మనిషి నిరంతరం ఆందోళన, భయం, అసూయతో జీవిస్తున్నాడు. ఈ మానసిక విషం శరీర కణాలను వేగంగా చంపేస్తుంది. ప్రకృతి చక్రంతో మనిషి తెగతెంపులు చేసుకున్నాడు. రాత్రిని పగలుగా, పగలను రాత్రిగా మార్చడం వల్ల హార్మోన్ల వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఇది ఆయుస్సును నేరుగా హరిస్తుంది. ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ధర్మం అంటే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ తగల లేకపోవడం వల్ల శరీరంలోని ఓజస్సు తగ్గిపోతుంది. కలియుగం ముందుకు సాగే కొద్దీ పరిస్థితులు మరింత దారుణంగా మారతాయని విష్ణు పురాణం హెచ్చరిస్తుంది. కలియుగ అంతానికి మనిషి ఎత్తు కేవలం రెండు అడుగులు మాత్రమే ఉంటుందని, ఆయుస్సు పన్నెండు నుండి ఇరవై ఏళ్లకు పడిపోతుందని చెప్పబడింది. అంటే ఐదేళ్లకే సంతానం పొందడం, పన్నెండేళ్లకే మరణించడం జరుగుతుంది. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్న నేటి అకాల వృద్ధాప్యాన్ని చూస్తుంటే అది అసాధ్యం అనిపించదు. కాలచక్రాన్ని మనం ఆపలేం, కానీ మన ఆయుస్సును నాణ్యంగా మార్చుకోగలం. త్రేతాయుగపు ఆయుస్సు మనకు లభించకపోవచ్చు, కానీ ఆ యుగంలోని శాంతిని, సత్యాన్ని మనం పాటిస్తే ఉన్న కొద్ది కాలమైన సంపూర్ణ ఆరోగ్యంతో జీవించవచ్చు. ఆయుస్సు అంటే కేవలం శ్వాసల సంఖ్య కాదు, ఆ శ్వాసలో మనం పొందే జ్ఞానం, చేసే ధర్మం. యుగాలు మారిన సత్యం ఒకటే. ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళే ఏ జీవి అయినా తన అస్తిత్వాన్ని కోల్పోక తప్పదు. కాలం మారుతున్న, యుగాలు గడుస్తున్న మానవ శరీరం ఒక అద్భుతమైన యంత్రం. దీనిని ఎలా కాపాడుకోవాలో మన మహర్షులు ఆయుర్వేదం రూపంలో మనకు అందించారు. ఆయుస్సు అంటే కేవలం బ్రతికి ఉండడం కాదు, అది వ్యాధిరహిత జీవనం. శాస్త్రాల ప్రకారం ఆయుస్సును పెంచే ఐదు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. ఆయుర్వేదం ప్రకారం మనం తినే ఆహారమే మన ప్రాణానికి ఆధారం. ఆయుస్సు పెరగాలంటే మూడు సూత్రాలు పాటించాలి. శరీరానికి మేలు చేసే హితమైన ఆహారం తీసుకోవాలి. ఆకలిలో సగం మాత్రమే ఆహారం, పావు వంతు నీరు, మిగిలిన పావు వంతు గాలి కోసం ఖాళీగా ఉంచాలి. అధికంగా తినడం వల్ల జీర్ణక్రియపై ఒత్తిడి పడి కణాలు త్వరగా క్షీణిస్తాయి. ఋతువుల ప్రకారం ప్రకృతిలో ఆ సమయంలో దొరికే ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. యోగశాస్త్రం ప్రకారం మనిషి ఆయుస్సు సంవత్సరాలలో కాదు, శ్వాసల సంఖ్యలో లెక్కించబడుతుంది. ఒక నిమిషానికి మనం ఎన్ని తక్కువ శ్వాసలు తీసుకుంటే అంత ఎక్కువ కాలం జీవిస్తాం. తాబేలు నిమిషానికి మూడు నుండి నాలుగు సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటుంది. అందుకే అది మూడు వందల ఏళ్ళు జీవిస్తుంది. కుక్క వేగంగా శ్వాస తీసుకుంటుంది, అందుకే దాని ఆయుస్సు తక్కువ. ప్రాణాయామం ద్వారా శ్వాసను దీర్ఘంగా, నిదానంగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే శరీరంలోని ప్రతి కణం పునరుజ్జీవింపబడుతుంది. ప్రకృతి చక్రంతో మన జీవ గడియారాన్ని అనుసంధానించడమే దినచర్య. సూర్యోదయానికి ముందు నిద్ర లేవడం వల్ల వాతావరణంలోని స్వచ్ఛమైన ఓజస్సు శరీరానికి అందుతుంది. వారానికి కనీసం రెండుసార్లు ఒంటికి నూనె రాసుకుని స్నానం చేయడం వల్ల చర్మం మడతలు పడకుండా, వృద్ధాప్యం దరిచేరకుండా ఉంటుంది. చింత చితాసమాన అన్నారు పెద్దలు. అంటే చింత, ఒత్తిడి అనేది బ్రతికి ఉండగానే మనిషి దహించి వేస్తుంది.
ఇతరులను క్షమించే గుణం ఉన్న వారిలో రక్తపోటు, గుండె జబ్బులు తక్కువగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అబద్ధం చెప్పేటప్పుడు కలిగే భయం మన నాడీ వ్యవస్థను బలహీనపరుస్తుంది. ధర్మబద్ధమైన జీవనం మనస్సును ప్రశాంతంగా ఉంచి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆయుర్వేదంలో రసాయన అనే ప్రత్యేక విభాగం ఉంది. ఇది రోగాలను నయం చేయడానికి కాదు, ముసలితనాన్ని ఆలస్యం చేయడానికి ఉద్దేశించిన. ఉసిరి, అశ్వగంధ, శతావరి వంటి మూలికలు కణాల పునరుత్పత్తికి సహాయపడతాయి. క్రమం తప్పకుండా తులసి తీర్థం తీసుకోవడం వల్ల శరీరంలోని విషతుల్యాలు బయటికి వెళ్ళిపోతాయి. ఆయుస్సు పెంచుకోవడం అంటే మరణాన్ని వాయిదా వేయడం కాదు, జీవించినంత కాలం యవ్వనంగా, ఉత్సాహంగా ఉండడం. త్రేతాయుగపు మనుషులు పాటించిన సంయమనం, ద్వాపర యుగపు వీరుల క్రమశిక్షణ మనలో ఉంటే ఈ యుగంలో కూడా మనం నూరేళ్లు పూర్ణ ఆయుస్సును సులభంగా సాధించవచ్చు. శరీరం ఒక దేవాలయం, దానిని పవిత్రంగా ఉంచుకోవడమే మనం చేయవలసిన అతిపెద్ద ధర్మం.